medak జిల్లా alladurg మండల కేంద్రంలోని శ్రీ బేతాళ స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సోమవారం గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లికి జరిగిన బోనాల కార్యక్రమంతో జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా మొదలయ్యాయి. భారతదేశంలో ఉన్న శ్రీ బేతాళ స్వామి ఆలయాల్లో అత్యంత పురాతనమైన ఆలయం alladurg శ్రీ బేతాళ స్వామి దేవాలయం. దేశవ్యాప్తంగా 5 బేతాళ స్వామి ఆలయాలు ఉన్నాయి. వాటిలో telangana లోని medak జిల్లా అల్లాదుర్గంలోని బేతాళ స్వామి ఆలయం, telangana లోని కొండగట్టు బేతాళ స్వామి ఆలయం, గోవాలోని అమోనా బేతాళ దేవాలయం, మహారాష్ట్రలోని సింధుదుర్గ్లోని ఆరావళి బేతాళ దేవాలయం, ఆంధ్రప్రదేశ్లోని అంబాజీపేట బేతాళ స్వామి ఆలయం. అందులో ప్రాముఖ్యత కలిగిన ఆలయం alladurg శ్రీ బేతాళ స్వామి దేవాలయం. ఈ స్వామివారిని దర్శించుకుంటే భూత, ప్రేత, పిశాచ గ్రహ బాధలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని ఇక్కడకు వచ్చే భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఏడుపాయల జాతర తర్వాత medak జిల్లాలో అంత వైభవంగా నిర్వహించే శ్రీ బేతాళ స్వామి జాతర ఉత్సవాలు ఇవాళ ఘనంగా మొదలయ్యాయి. శ్రీ బేతాళ స్వామి జాతరకు చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రతో పాటు జిల్లా నలుమూలల నుంచి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఈ జాతరలో జంతు బలులకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. రాష్ట్రంలోనే ఎక్కడాలేని విధంగా బేతాళస్వామి దేవాలయాన్ని అల్లాదుర్గంలో 400 ఏళ్ల క్రితమే నిర్మించినట్లు సమాచారం. సమీప గ్రామాలకు చెందిన భక్తులు ఎడ్లబండ్లను అలంకరించి ఆలయం చుట్టూ తిప్పుతారు. శ్రీ బేతాళ స్వామిపై భక్తితో అల్లాదుర్గంతో పాటు చుట్టుపక్కల గ్రామాల వారు తమ పిల్లలకు బేతయ్య, బేతమ్మ అని అల్లాదుర్గంలో వెలిసిన బేతాళస్వామి పేర్లను ఎక్కువగా పెట్టుకుంటారు. శ్రీ బేతాళ స్వామి జాతర ఉత్సవాలలో భాగంగా ఇవాళ శ్రీ పోలేరమ్మ దేవతకు, 15వ తేదీన శ్రీ పోచమ్మకు, 16న శ్రీ దుర్గమ్మకు, 17న శ్రీ బేతాళస్వామికి బోనాలు తీయడం జరుగుతుంది. 18వ తేదీన శ్రీ బేతాళ స్వామి ఆలయం చుట్టూ పరిసర గ్రామాల నుండి వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో ఎడ్ల బండ్లను తిప్పుతారు. 19న భాగవతం, 20న భజనలు, 21న వినోద కార్యక్రమాలు, 22న ఉదయం పాచిబండ్లు తిరుగుతాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా ఆలయ నిర్వాహకులు భారీ ఏర్పాట్లు చేశారు.
ఈయన స్వయంభూ బేతాళ స్వామి అంటే మన అనిల్ రెడ్డి కుమారి అందుబాటులో ఉన్నాడు. ఈ భూమి అంతా మొత్తది అంత 40 ఎకరాలు ఉంటుంది. ఆయన ఆధ్వర్యంలో ఉన్నాడు. ఈయన పుట్టల నుంచి స్వయంభూ వెలిసింది, చేయించింది కాదు.
కర్ణాటక, మహారాష్ట్ర ఎన్నో చాలా భక్తులు వస్తారు. 1 లక్షల పబ్లిక్ వస్తారు ఈడికి, ఈ స్వామివారి దగ్గరికి. మేకలు కోస్తారు, కోడిపుంజులు కోస్తారు, పిల్లలు కాకపోతే తొట్టెలు కడతారు, మాటలు రాకపోతే గంటలు కడతారు. ఇవన్నీ చేస్తారు అన్నమాట. ఇట్లా స్వామివారికి ప్రతి ఒక్క కోరిక తీరుస్తారు. ఇవాళ స్టార్ట్.
హ్మ్. హ్మ్.
4 రోజులు బోనాలు, శుక్రవారం బండ్లు అతి పెద్దగా తిరుగుతాయి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క బండికి 2 లక్షల రూపాయలు ఖర్చు పెడతారు.
ఆహా!
ఒక్క బండికే మొత్తం చుట్టుముట్టు మన పోతుల కూడా ఇవన్నీ వట్టిపల్లి ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఎక్కడెక్కడి నుంచి వస్తాయి బండ్లు? ఆ! హ్మ్. ఎన్ని రోజులు జరుగుతది జాతర?
జాతర 15 రోజులు జరుగుతుంది.
ఆ! ఆ! ఇవాళ ఏం బోనాలు?
ఇవాళ పోలేరమ్మకు బోనాలు, పోలేరమ్మ పోచమ్మకు, ఆ తర్వాత దుర్గమ్మకు, ఆ తర్వాత బేతాళ స్వామికి, ఆ తర్వాత నెక్స్ట్ బండ్లు.
రేపు? ఆ! హ్మ్.
మేము ప్రతిసారి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తుంటాము. కోరిన కోరికలు అన్నీ తీరుతుంటాయి. ఇక్కడ ఎక్కడా లేని స్వామి ఇక్కడ వెలిసిండు కాబట్టి ఇంత దూరం రావడం జరుగుతుంది.
వెలిసిన స్వయంభూ పుట్టాల నుంచి వెలిసి
ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఎక్కడెక్కడ నుండో ఇక్కడికి వస్తుంటారు. చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ల క్రితం నాటి దేవాలయం ఇది. బేతాళుడు అంటే మనకి ఎక్కడ మన స్టేట్లోనే లేరు, ఇక్కడనే వెలిసాడు.
లేదు.
ఇది దొరల పాలనలో ఉంది. ఇక్కడ ఇవాళ నుంచి బోనాలు స్టార్ట్ అవుతాయి. ఒక 15 డేస్ జాతర జరుగుతుంది. ఇవాళ పోలేరమ్మ, రేపు దుర్గామాత, రేపు పోచమ్మ, తర్వాత బేతాళుడు స్వామిది, తర్వాత బండ్లు జరుగుతాయి. సో శుక్రవారం బళ్ళు ఉన్నాయి. పాచి బళ్ళు మళ్ళీ వచ్చే మంగళవారం జరుగుతాయి. ఇది చాలా పురాతన కాలంది కాబట్టి అందరికీ ఒక నమ్మకమైంది. ఇవాళ మొన్న పౌర్ణమి నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ పౌర్ణమి వరకు అందరు వచ్చేవాళ్ళు భక్తులు వస్తూనే ఉంటారు. వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి చాలా చాలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఒక 1 మంత్ ప్రాసెస్ ప్రోగ్రాము, ఎక్కడా ఉండదు. ఈ దేవాలయం ప్రత్యేకత ఇది.